Hi friends, welcome to my channel. స్వర గురించి ఆర్య దగ్గర గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన కావేరి, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక కావేరి అయితే రెడీ అవుతుంది. ఇక తన తల్లి బయటికి తీసుకువెళ్ళమని చెప్పినా నాకు కుదరదు, నేనిప్పుడు నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలి అంటూ కంగారుగా అయితే బయలుదేరి వచ్చేస్తుంది. ఇంతలో మరొక వైపు ఆర్య అయితే తన అక్క ఫోటో పట్టుకుని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అక్క, నువ్వెక్కడున్నావక్క? నిన్ను ఎక్కడని వెతకాలి? ఎవరిని అడిగినా నువ్వెక్కడున్నావో తెలియదు అంటున్నారు. నువ్వు బావ ఎక్కడున్నా నాకు కనిపించాలి అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో స్వర అయితే బాబీకి కైలాకి భోజనం అయితే తినిపిస్తుంది. ఇక బాబీ అయితే స్వరాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. అమ్మా, నా కారణంగా నువ్వు ఎంతగానో బాధపడ్డావు. నిన్ను ఎన్నో మాటలన్నీ అవమానించాను, ఎంతగానో బాధ పెట్టాను. ఇంకా ఎప్పుడు నిన్ను బాధపడేలా చెయ్యనమ్మా. నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండేలా చూసుకుంటానమ్మా. నీకు ఈ బాబీ ఉన్నాడు, నువ్వు ఒంటరి దానివి కాదు. ఇన్ని రోజులు ఒంటరిగా నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు, కానీ ఇక మీదట ఎలాంటి కష్టాలు అనుభవించవమ్మా. నువ్వు ఆనందంగా ఉండేలా చూసుకునే బాధ్యత మాత్రం నాది. నీకు ఈ బాబీ ఉన్నంత వరకు నీకు కన్నీళ్ళంటే ఏంటో తెలియకుండా చూసుకుంటాడు అంటూ బాబీ అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక స్వర అయితే ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరొక వైపు ఇంతలో కావేరి వచ్చేసరికి ఆర్య బాధపడడం చూసి ఆర్య ఫోన్లో ఉన్న ఫోటో చూస్తుంది కావేరి అయితే. స్వర ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి స్వర ఫోటో నీ ఫోన్లో ఉంది అంటూ అనంగానే స్వర ఫోటో అంటే నీకు అక్క తెలుసా అంటూ అడుగుతూ ఉంటాడు ఆర్య అయితే. అవును, తను తెలియకపోవడం ఏంటి, తను నాకు బాగా తెలుసు అంటూ అనంగానే, నిజమా కావేరి, నాకు చాలా మంచి వార్త చెప్పావు. ముందు మా అక్క ఎక్కడుందో చూపించు. నేను ఇన్ని రోజులు తన కోసమే వెతుకుతున్నాను, ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాను అంటే మా అక్క కోసమే వచ్చాను అంటూ అనంగానే, ఏంటి తను మీ అక్క అంటూ అడుగుతూ ఉంటుంది కావేరి. అవును, తను మా అక్కే అంటూ చెప్పంగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి స్వర ఆర్య వాళ్ళ అక్క ఇప్పుడు నా గురించి తెలిస్తే ఆర్యకి నాకు పెళ్లి జరగనిస్తుందా, ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉండంగా, చూడు నువ్వు గనుక మక్క గురించి చెప్తే మక్క దగ్గరికి తీసుకువెళ్తే వెంటనే మక్కతో మాట్లాడి మన పెళ్లికి ఏర్పాట్లు చేస్తాను అంటూ ఆర్య అనంగానే ఆ మాటకి ఇక ఆనందపడిపోతూ, మీ అక్క ఎక్కడుందో నాకు తెలుసు, కానీ కానీ మీ అక్క గురించి ఒక విషయాన్ని చెప్పాలి నీకు. మీ అక్క ఇప్పుడు చాలా బాధలో ఉంది అంటూ అనంగానే అవునా, ఏంటది అంటూ ఆర్య అయితే అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, తను జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడు తను భర్తను కోల్పోయి బాధపడుతుంది. తన భర్తకి దూరం అయిపోయింది. అయినా తన భర్త ఉన్నా తనని ఎప్పుడూ ప్రేమగా చూడలేదంట. తనని చాలా బాధ పెట్టేవాడంట. ఎందుకంటే మా ఇంద్ర అన్నయ్య వాళ్ళ కొడుకు సన్నీ ఉన్నాడు కదా, వాణ్ణి బాబీయే నెట్టేశాడు. బాబీ అంటే మీ అక్కగారు అబ్బాయి అంటూ చెప్పంగానే ఇక ఒక్కసారిగా ఆర్య అయితే షాక్ అవుతాడు. ఏంటి నువ్వు చెప్పేది, మక్క జీవితంలో ఇంత అన్యాయం జరుగుతుందంటూ అడుగుతూ ఉండంగా అవును చెప్తున్నాను కదా, మీ అక్క జీవితం నాశనమైపోయినట్టే. ఇప్పుడు నువ్వు గనక వెళ్ళి కలుసుకుంటే తను ఇంకా బాధపడుతుంది, నిన్ను చూసి ఇంకా కుమిలిపోతుంది, తను భర్తను కోల్పోయి పాపం ఒంటరిగా బ్రతుకుతుంది అంటూ స్వర గురించి అయితే ఆర్య దగ్గర ఇక గుండె పగిలే నిజాన్నే బయట పెడుతుంది. అది తెలుసుకున్న ఆర్య అయితే కుమిలిపోతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.